Hi friends,
hello అండి, Mishoలో అయితే ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను. ఈ ఐటమ్ అయితే చాలా బాగుంది, చూపిస్తాను, వీడియో మిస్ అవ్వకుండా చూస్తుండండి.
మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా ఫ్రెండ్స్? బేబీ నెయిల్ ట్రిమ్మర్
మంచి ప్రోడక్ట్ అండి, బేబీ నెయిల్ ట్రిమ్మర్. చాలా బాగా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అండి. మన పిల్లలకి చాలా యూజ్ఫుల్ అవుద్ది ఈ ప్రోడక్ట్ అయితే. చూశాను, ఇంకా ఇప్పుడైతే మనకైతే అవకాశం వచ్చింది. మా జోషంకి అయితే ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను Mishoలో, కానీ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు ఇక్కడ 1 మంత్ నుంచి 1 ఇయర్ వరకు కూడా ఇవి వాడచ్చు పిల్లలకి. మనం బ్యాటరీస్ కూడా యూజ్ చేసుకోవాలండి. బ్యాటరీస్ అయితే వారు ఇవ్వలేదు. ఇలా ఫిక్స్ చేసుకోండి. ట్రిమ్మరు అది నేరు కట్ అన్నమాట అది. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, పిల్లలకి ఏ వయసు వారికి ఆ వయసు వారికి మనం సెట్టింగ్స్ మార్చుకోవడానికి ఇచ్చాడు. చూసారు ఇక్కడ ఆప్షన్ చూడండి, హై స్పీడ్ లో స్పీడ్ కూడా ఇచ్చాడు. మన పిల్లలు 1 మంత్ నుంచి 1 ఇయర్ వరకు కూడా.
చూడండి ఫ్రెండ్స్, అన్ని కూడా మనకి 1 మంత్ బేబీకి నుంచి 12 మంత్ బేబీ వరకు కూడా ఇక్కడ ఆప్షన్ ఇచ్చాడు. 0 నుంచి 1 2. ఇంకా చూడండి, హై స్పీడ్ లో స్పీడ్ కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఆ స్టెమినార్ అయితే ఉంది కదా, దీనికి యూజ్ చేస్తాను, మొత్తం ఇది పెట్టేస్తాను. ఇప్పుడు మనం దీనికైతే లైట్ అయితే ఆప్షన్ అయితే ఇచ్చాడు. లైట్ ఆప్షన్ బేబీకి స్మూత్గా గోరుకు టచ్ అవ్వకుండా అట్లా. ప్రోడక్ట్ నచ్చిందా ఫ్రెండ్స్? మీకు కావాలితే.
Mishoలో ఐటమ్ అయితే నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా మంచి వీడియోతో ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
Bye, thank you for watching.